TADA media వార్తలకి స్వాగతం. ఈరోజు జుక్కల్ మండల కేంద్రంలో స్థానిక గృహజ్యోతి ఎంపిక కాని అర్హులైన పేదవారితో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జుక్కల్ ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా. అనంతరం సీనియర్ అసిస్టెంట్ రంజిత్ కుమార్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సురేష్ గొండ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదవారికి ఇచ్చిన హామీలలో గృహజ్యోతి అమలులో అధికారుల నిర్లక్ష్యం వలన ఒక జుక్కల్ మండల కేంద్రంలో మూడు వందల కుటుంబాలకి ఆన్లైన్ రికార్డులు లేదు అని, దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ గ్యారంటీల్లో గృహజ్యోతి మరియు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, బియ్యం కార్డు కలిగిన ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు నేటికి పూర్తిగా అమలు కాలేదు అని, నెలలు గడుస్తున్న పేద ప్రజల సంక్షేమ పథకాల కోసం ఎదురుచూసే పరిస్థితి దాపురించిందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఎస్ అజయ్ కుమార్ మాట్లాడుతూ జుక్కల్తో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో విద్యుత్ అధికారుల ఒత్తిడి దౌర్జన్యాలు పెరిగాయని ఆయన మండిపడ్డారు. అధికారుల నిర్లక్ష్యం ఉంచుకుని ఆన్లైన్లో అప్లై చేయక లబ్ధిదారులు వేధించడం సరైంది కాదన్నారు. మండలంలోని అన్ని గ్రామాల గృహ జ్యోతి లబ్ధిదారులతో సబ్స్టేషన్ ముట్టడి చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం నిర్ణయించిన ఒక యూనిట్కి ధర కంటే అధిక ధర నిర్ణయించి బిల్లులు వస్తున్నాయి. కావున డొమెస్టిక్ విద్యుత్ వినియోగదారులందరికీ ఒకే ధర యూనిట్కి ఇవ్వాలి అని కోరారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు షేక్ ఫిర్దోస్, షేక్ ఫారూక్, లబ్ధిదారులు లక్ష్మణ్, గుండు పటేల్, సాయవ్వ, నారాయణ తదితర లబ్ధిదారులు పాల్గొన్నారు.
జుక్కల్ గ్రామ పంచాయతీ పరిధిలో కనీసము మూడు వందల రెండు వేల ఎనిమిది వందల ఓటర్సు ఉన్నారు. అయినప్పటికీ కనీసం ఒక మూడు వందల నుంచి నాలుగు వందలు, సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలకి ఇప్పటికీ ఈ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఏవి కూడా సరిగా అందట్లేదు. అది నిర్లక్ష్యం ఎక్కడ జరిగిందో అది ప్రభుత్వం గుర్తించి దాన్ని త్వరగానే వెంటనే ఆ గృహలక్ష్మి పథకాన్ని కరెంటును జీరో బిల్లు చేయడము, అదేవిధంగా గ్యాసు ఐదు వందలకి సబ్సిడీ రావడము, ఇలాంటి కొన్ని పథకాలు కొన్ని మూడు వందల నుంచి నాలుగు వందల లబ్ధిదారులకు అందటం లేదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే గుర్తించి తక్షణమే గుర్తించి ఈ లబ్ధిదారులకు మూడు వందల నుంచి నాలుగు వందల మంది లబ్ధిదారుల అందరికీ ఈ పథకం.
రోడ్డు రోడ్డు రావాలి. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు దాటిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఏదైతే ఆరు పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చిందో దాన్ని మేము సిపిఎం పార్టీగా స్వాగతిస్తున్నాం. మంచి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఆరు పథకాలు ప్రవేశపెట్టింది. కానీ ఈ రోజుకి ఒక ఉదాహరణకు ఒక జుక్కల్ మండల హెడ్ క్వార్టర్ సర్వే చేయాలని మా సిపిఎం పార్టీ కార్యకర్తలు మేము ఇక్కడ తిరిగి సర్వే చేస్తే ఈ రోజుకి ఏదైతే గృహలక్ష్మి పథకం కింద లబ్ధిదారులకు రెండు వందల యూనిట్ కరెంటు విద్యుత్ వాడిన వాళ్ళకు ఫ్రీ అని చెప్పారు, జీరో బిల్ అని చెప్పారు.
ఇప్పటికీ దాదాపు మూడు వందల కుటుంబాలకు ఒక మండల హెడ్ క్వార్టర్లోనే ఆ జీరో బిల్లు వస్తలేవంటే ఈ కరెంటు ఏదైతే విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం అని మేము భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మంచి ఆలోచన పథకం పెడితే ఈరోజు ఈ నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇంటింటికి పోయి సర్వే చేయక మా లబ్ధిదారులకు అవగాహన కల్పించకపోవడం, అవగాహన కల్పించడం పోవడం వల్లనే ఈరోజు పాత బిల్లులు మీరు క్లియర్ చేస్తే కొత్త ఇస్తామంటారు. ఇంకోటి కిరాయికి ఉన్న వాళ్ళకేమో లేవని చెప్తారు, ఒక్క మీటర్కి ఇస్తామంటారు. కొన్ని చోట ఒక్క మీటర్ కూడా ఇయ్యని పరిస్థితి ఈరోజు ఈ జుక్కల్ మండల కేంద్రంలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా విద్యుత్ శాఖ అధికారులు ఏదైతే నిర్లక్ష్యంగా ఉన్నారో ఆ నిర్లక్ష్యాన్ని వదిలి త్వరలోనే ఈ జుక్కల్ మండల హెడ్ క్వార్టర్తో పాటు అన్ని గ్రామాల సర్వే చేయలేములు, లైన్ మ్యాన్లు, మరి ఈ డిపార్ట్మెంట్కు సంబంధించిన మండల స్థాయి మరి గ్రామ సచివాలయ స్థాయి ఉన్న విద్యుత్ శాఖ అధికారులందరూ ప్రతి గ్రామంలో మళ్ళోసారి వారంలోనే పూర్తి సర్వే చేయాలి. లేకుంటే వారం తర్వాత సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని గ్రామాల సర్వే చేసి ఏదైతే ప్రభుత్వ సంక్షేమ పథకము లబ్ధిదారులకు అందుతలేదో వీరందరితోని దాదాపు ఈ మండలం ఉన్న అరువులందరికీ సబ్ స్టేషన్ దగ్గర జుక్కల్ సబ్ స్టేషన్ ముట్టడి చేయడానికి కూడా సిపిఎం పార్టీగా మేము పిలిపిస్తున్నాము. మరి ఇప్పటికైనా మొండి వైఖరి వదిలి విద్యుత్ శాఖ అధికారులతో పాటు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే లబ్ధిదారులకు వీళ్ళకు ఉపాధి హామీ కార్డు ఉన్న వాళ్ళందరికీ పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అది అమ అమలు కాని పరిస్థితి. ఒక రేషన్ కార్డు ఉన్న మహిళకు ఉపాధి హామీ కూలీ మహిళకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అది అమలు కాలేదు, అది అమలు చేయాలి. అదేవిధంగా ఐదు వందకే సిలిండర్ అని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మంచి ఆలోచనతో ఏవైతే ఆరు సంక్షేమ పథకాలు చెప్పిందో ప్రభుత్వం, చెప్పడానికే మంచిగా ఆచారంలో మాత్రం కనిపిస్తలేవు. చెప్ప ఎంతైతే మేడి పండు చూడు మేడిమైన ఉండి పొట్ట పురుగులు ఉండే విధంగా ఈ పథకాల పేర్లు చూస్తే ఆ విధంగా ఉన్నాయి తప్ప ఈరోజు అమలు కాట్లో పూర్తి విఫలము చెందుతుంది. ఇది అధికారులు అన్ని డిపార్ట్మెంట్ అధికారుల నిర్లక్ష్యమే ప్రభుత్వం చెడు పేరు తెచ్చే పరిస్థితి.